హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సాంబశివరావు, మీరు చూస్తున్నది Agriculture farmers YouTube channel. Friends, ఈ రోజు పొన్నుసామి మందులు 11వ డోసు ఎలా ఉంటుంది, అది ఏ విధంగా పనిచేస్తుంది, దేనికి కొట్టాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ముందు పొన్నుసామి మందులు వచ్చేసి ఈ ఎన్ని రకాల బాటిల్స్ ఉంటాయి, ఎప్పుడు కొట్టాలి, అవి ఎక్కడ దొరుకుతాయి దాని గురించి చెప్పుకుంటే, మన ఛానల్ మరోసారి చూస్తున్నట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం వల్ల కొంత నాకు సపోర్ట్ లాగా పెంచి నేను మరిన్ని వీడియో చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూడండి, ఇవే పొన్నుసామి మందులు. పొన్నుసామి అంటే ఇట్లా ఇది నూనె మందులు. పొన్నుసామి నూనె మందులు అంటే ఈ విధంగానే ఉంటాయి. ఇది వచ్చేసి 11వ డోస్ ఫ్రెండ్స్. చూడండి, మొత్తం 11 నెంబర్ వేసేసారు. మేము ఇవి వచ్చేసి వెంకటాపురంలో అయితే తెచ్చుకోవడం జరిగింది. పొన్నుసామి మందులు చూడండి ఏ విధంగా నేచురల్ ప్రోడక్ట్. ఇది వచ్చేసి నూనె మందు, ఒక రసం మాదిరి ఉంది. పొన్నుస్ నేచురల్ ప్రోడక్ట్. ఇది వచ్చేసి 1000 ml 720 రూపాయలు అని రాసింది పొన్నుస్ ఒకటి. ఇది వచ్చేసి చూడండి 1400 అని రాసింది. ఇది కూడా పొన్నుస్ 1200 అని రాసింది. దీని మీద 360 రూపాయలు రాసింది. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఈ నాలుగు బాటిల్స్ చూడండి. ఇది కొద్దిగా ఎక్కువ బ్లాక్ లో ఉంది, ఇది కొద్దిగా నూనె కలర్ ఉంది, దాని మీద డౌన్ కలర్ ఉంది, కొద్దిగా కలర్ తక్కువ, ఇది లైట్గా ఉంది. ఇవి 11వ డోస్ అన్నట్టు ఫ్రెండ్స్. 11వ డోసు నెంబర్ వచ్చేసి ఇది ముడతకు బాగా పనిచేస్తుంది అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. నేను గతంలో 27 నెంబర్ అయితే స్ప్రే చేశాను. ముడతకు పనిచేస్తుంటప్పుడు ముడతకు అది నల్లిపోయి ఇగురు వచ్చింది కానీ అది ముడతలాగా ఉంది. అయితే ఇది వచ్చేసి 2400 11వ డోసు. 27వ నెంబర్ వచ్చేసి 2900 తీసుకున్నారు. దాని గురించి కూడా ఒక వీడియో గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. మీరు కూడా ఆ వీడియో చూసి చూడండి ఒకసారి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఇవి ఎక్కడ దొరుకుతాయని కూడా నేను ఒక వీడియో అయితే చేశాను, దాన్ని కూడా ఖచ్చితంగా చూడండి. మన ఛానల్ని ఖచ్చితంగా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవి నేను కొట్టేటప్పుడు కూడా మీకు ఒక వీడియో అయితే చేస్తాను, ఎలా మందులు కలుపుకోవాలనేది. కొట్టి రిజల్ట్ ఎలా వచ్చిందని కూడా మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీకు క్షుణ్ణంగా పరిశీలించి ఏ విధంగా వచ్చిందనే సంగతి మీకు కూడా వీడియో చేసి చెప్తాను. మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంత సపోర్ట్ చేయండి.